సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. ఏపీలో కొత్త విధానం అయితే వచ్చేస్తుంది. గతంలో ఏదైతే MEO 2 పోస్టులకు తీసుకొచ్చారో ప్రత్యేకంగా వాటిని అయితే తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు గుడ్ బై అయితే చెప్పబోతున్నారు. రద్దు దిశగా ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుంది. స్కూల్ కాంప్లెక్స్లు క్లస్టర్లుగా అయితే మార్పు అయితే చేయబోతూ ఉన్నారు. క్లస్టర్ స్కూల్ హెచ్ఎంలకే DDO బాధ్యతలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. దాని పరిధిలోని అన్ని స్కూళ్లపై కూడా వారిదే పెత్తనం అయితే ఉండబోతుంది. పాఠశాల రేషనలైజేషన్ చేసే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ఉపాధ్యాయ పోస్టుల కుదింపునకు కూడా రంగం సిద్ధం కాబోతుంది. ఇప్పటికే టోఫెల్ శిక్షణ, సిబిఎస్ఈలకు మంగళంపాడి రాష్ట్ర విద్యాశాఖ నిర్లక్ష్యమే లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి సర్కారు ఇప్పుడు MEO 2 పోస్టుల రద్దుకు కూడా పావులు కదుపుతోంది. ప్రస్తుతం మండల స్థాయిలో కొనసాగుతున్న స్కూల్ కాంప్లెక్స్కు క్లస్టర్గా మార్చి ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయులకు DDO బాధ్యతలు అప్పగించనున్నారు. అంటే ఆ పాఠశాల పరిధిలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుల వేతనాలు చెల్లింపుల బాధ్యతను కూడా క్లస్టర్ స్కూల్ ఉపాధ్యాయులకు అయితే ప్రధానోపాధ్యాయులకు అప్పగించనున్నారు. ప్రస్తుతం విధుల్లో ఉన్న 679 మంది MEO 2లు తిరిగి ప్రధానోపాధ్యాయులుగా వెళ్లనున్నారు. MEO 1కు కూడా DDO బాధ్యతలు తొలగించనున్నారు. ఇక క్లస్టర్ స్కూళ్లకు సమీపంలో తక్కువ విద్యార్థులున్న ఏకోపాధ్యాయ పాఠశాలను కూడా క్లస్టర్ స్కూల్లో విలీనం చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఇదే జరిగితే పలు ప్రభుత్వ స్కూళ్లు మూతపడడం, ఉన్న ఉపాధ్యాయ పోస్టులు కూడా రద్దయ్యే అవకాశం అయితే ఉందని టీచర్లు ఆందోళన చేస్తున్నారు. క్లస్టర్ స్కూల్ హెచ్ఎంలకే అజమాయిషి, ప్రభుత్వ స్కూళ్లలో బోధన అంశాలపై ఉపాధ్యాయులకు శిక్షణ, ఆయా సబ్జెక్టులపై నిపుణులైన సీనియర్ ఉపాధ్యాయుల బోధన అంశాలపై చర్చించేందుకు స్కూలుకు సంబంధించి కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉన్నాయన్నమాట. ప్రస్తుతం వీటికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మండల పరిధిని బట్టి 8 నుంచి 12 స్కూళ్ళు కలిపి ఒక స్కూల్ కాంప్లెక్స్గా ఇలా మండలంలోని 4 నుంచి 6 కాంప్లెక్స్లు అయితే ఉన్నాయి. ఒక్కో కాంప్లెక్స్ పరిధిలో సుమారు 35 మంది వరకు కూడా ఉపాధ్యాయులు అయితే ఉంటారు. అయితే ఇకపై ఈ స్కూల్ కాంప్లెక్స్లను క్లస్టర్లుగా మార్చే ఆలోచనలో ఇక్కడ ప్రభుత్వం అయితే ఉంది. ఈ క్లస్టర్ పరిధిలో ఉండే ప్రాథమిక పాఠశాలలోని 35 మంది ఉపాధ్యాయులపై అజమాయిషిని క్లస్టర్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు అయితే అప్పగించనున్నారు. MEO 1కు ఉన్న వేతనాలు డ్రా చేసే నిధులు అంటే విధులు తొలగించి కేవలం మండలంలోని స్కూళ్ళపై పర్యవేక్షణ మాత్రమే ఉంచాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి కీలక మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.